Hello everyone, very good evening to all. Welcome back to my channel. Today I am going to show the gunshot questions with answers in the paper of the physical sciences in the subject of the physics for the bridge course first years. మరొకసారి హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము Bridge course 1st yr విద్యార్థుల కోసం తెలుగులో ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు భౌతిక శాస్త్రం అనే సబ్జెక్ట్ నుండి చూద్దాం. ఇది ముఖ్యంగా ఈ కంటెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి కూడా యూస్ అవుతుంది. ఓకేనా? మీరు వరి అవ్వాల్సిన అవసరం ఏమి లేదు, సేమ్ syllabus. ఓకే, కాబట్టి ఇందులో కూడా weightage ఇక్కడ చాలా క్లియర్గా ఇవన్నీ కూడా ఇచ్చారు. బాగా మంచిగా చూసుకొని మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, నాకు టైం లేదు, నాకు వేరే జాబ్ వచ్చింది నర్సింగ్ ఫ్యాకల్టీగా నర్సింగ్ కాలేజీలో, గవర్నమెంట్ కాలేజీలో. సో దానివల్ల నేను కాలేజీలోనే చాలా బిజీగా ఉంటున్నాను. ఇంతకుముందు అంటే ఇంటర్ వొకేషనల్ వాళ్ళకి చెప్పాను. ఇప్పుడు నా గవర్నమెంట్ జాబ్లో నర్సింగ్ ఆఫీసర్గా, తర్వాత మళ్ళీ నర్సింగ్ కాలేజ్ లెక్చరర్గా వచ్చింది. సో చాలా బిజీగా ఉంటున్నాను. అందుకని ఇక వీడియోస్ అంటే అసలు వీలు అవ్వట్లేదు. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు. ఇది చాలా neck of the moment, crucial time కదా. అందుకనే ఏదో ఒక విధంలో నా వాయిస్ లేకపోయినా జస్ట్ మెసేజ్ అంటే వీడియో ఇట్లా పాస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఓకేనా? కాబట్టి మీరు నా వీడియో కోసం వెయిట్ చేస్తారని తెలుసు. ఆయనకు టైం లేకపోయినా ఇప్పుడే వచ్చాను, అయినా మీకోసం వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని మంచిగా చదివి మంచిగా ప్రిపేర్ అవ్వండి. భౌతిక శాస్త్రం అంటే ఏమిటి, సివి రామన్ ఆవిష్కరణ ఏమిటి, ప్రకృతిలోని ప్రాథమిక బలాలు. సో ఇవన్నీ కూడా చదవడానికి కూడా టైం లేదు. ఓకే, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఓకే ప్రిపేర్. ఏవైతే రౌండ్ మార్క్ చేసి ఉన్నాయో అవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని అర్థం. ఓకేనా? ఎందుకంటే మనం మోడల్ క్వశ్చన్ పేపర్ పెట్టాను ఆల్రెడీ, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకొకసారి వీలైతే ఇంకొక క్వశ్చన్ పేపర్ ట్రై చేస్తాను అప్లోడ్ చేయడానికి. ఓకేనా? క్వశ్చన్ పేపర్లో రిపీటెడ్గా ఏవైతే వచ్చాయో అవన్నీ టిక్ చేసుకొని 1 1 లైన్ రాస్తే సరిపోతుంది. 1 మార్క్ క్వశ్చన్సే కదా, 4 మార్క్స్ అయినా 2 లైన్స్ చదివినా సరిపోతుంది. కాబట్టి అంత కష్టం ఏం లేదు. నైట్ అంతా కూర్చొని చదివినా కూడా 10 వరకు చదవండి, తర్వాత రాసుకోవచ్చు ఎగ్జామ్. మార్నింగ్ కూడా ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ ఓకే చేసినా ఈజీగానే ఉన్నాయి క్వశ్చన్స్ అని, అంత లాంగ్ లాంగ్ క్వశ్చన్స్ ఏమి కాదు. మేడం ఇప్పుడు పెడితే ఎప్పుడు చదవడం అలాంటి రాంగ్ వే క్వశ్చన్స్ అయితే అడగొద్దు. అసలు మీరు నా స్టూడెంట్స్ కాదు, నేను మీ టీచర్ని కాదు, ఇది నా కమర్షియల్ పర్పస్ కూడా కాదు, ఇది దీని మీద డిపెండ్ అయి ఉన్నాను అనడానికి కూడా లేదు. ఎందుకంటే నా టీచింగ్ అంటే ప్యాషన్, నాకు ఇంట్రెస్ట్. అందుకనే ఏదో తెలియని వాళ్ళకు తెలియజేయాలనే ఉద్దేశం కోసమే స్టార్ట్ చేసినవి ఛానల్ ఇది. కాబట్టి పిల్లలు మీరు కూడా గమనించాలి. నా వీలు లేకున్నా చేస్తున్నాను మీకోసమని. ఓకేనా? కాబట్టి ఉన్న దాన్ని వినియోగించుకోండి. మేడం వాయిస్ స్లోగా ఉంది, ర్యాష్గా ఉంది, దయ్యంలాగా ఉంది, ఇలాంటి అన్ని కామెంట్స్ పెట్టకండి. సో చదువు విలువ తెలిసిన వాళ్ళే చూస్తారు, చదువులేని వాళ్ళకు కామెంట్స్ అవి తప్ప ఏం తెలుస్తుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని మీవన్నీ కూడా ఓకే. ఇది చదివితే మీరు డెఫినెట్గా మీరు మంచి స్కోర్ చేస్తారు. ఓకేనా? అది ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా ఏపీ వాళ్ళైనా, ఓకేనా, సారీ తెలంగాణ వాళ్ళైనా. మళ్ళీ మళ్ళీ అడగొద్దు నన్ను, ఇలాంటి కామెంట్స్ అయితే చేయొద్దు. నేను రిప్లై ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే నేనే చాలా బిజీగా ఉన్నాను. రిప్లై ఇచ్చేంత టైం కూడా నాకు లేదు. ఈవెన్ వీడియోస్కి తమ్నెల్స్ పెడదామన్న టైం ఉండట్లేదు, ఎందుకంటే పాపం పిల్లలకి చాలామంది సర్చ్ చేయడం దొరకట్లేదు కదా. అట్లీస్ట్ దాని హెడ్డింగ్ అయినా క్లియర్గా ఉంటే చెక్ చేసుకుంటారు ఈజీగా. అలాంటి టైం కూడా నాకు లేదు. ఏదో కొంతమంది పిల్లలు చదివే పిల్లలు ఉంటారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండి చదువుకోలేని వాళ్ళు ఉంటారు. అందరిని దృష్టిలో పెట్టుకొని అడ్జస్ట్ చేసిన వీడియోస్ ఇవన్నీ కూడా. మీరు 100 రూపీస్ పెడుతున్నారు కాబట్టే మీరు చదవగలుగుతారు. అదే 100 రూపీస్ పెట్టకపోతే మీరు చదువుతారా? అట్లీస్ట్ మనీ పెడుతున్నామని చదువుతారు కాబట్టి పాస్ అవుతారు. ఓకేనా? కాబట్టి ఈ 100 రూపీస్ అనేది అంత కష్టమేమి కాదు. దొరకపోవచ్చు, కానీ మీరు కష్టపడి 100 రూపీస్ పే చేసి దాని విలువ తెలుస్తుంది కాబట్టి మీరు కష్టపడి చదువుతారు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అంటే కావాల్సిన వాళ్ళని అడుగుతున్నాను, ఎవరికైనా కావాలంటే ఈ పీడిఎఫ్ అనేది 100 రూపీస్ మీకు అవైలబుల్గా ఉంటుంది. వాట్సాప్ ద్వారా మీకు పంపిస్తాను. ఓకే, సో చూసారు కదమ్మా, క్వశ్చన్ పేపర్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ టిక్ పెట్టుకుని ఆల్రెడీగా కొన్ని రౌండ్ అప్ చేసి ఉంచాను. Okay, so thank you all for watching my channel. Have a great day and all the best.